నమస్తే అండి, welcome to one T V Health. ఈ రోజు మనం మన హెల్త్ టిప్ లో ఎముకల యొక్క నొప్పులు తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకుందాం. back pain, లోయర్ పెయిన్, అలాగే భుజాలు ఇంకా కీళ్ళ నొప్పులు, ఇలా అనేక రకాలుగా ఎముకల బలహీనత వల్ల మన శరీరంలో ఈ పెయిన్స్ అనేవి చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. మరి ఈ నొప్పులకు ప్రధాన కారణం ఏంటంటే కాల్షియం లోపం. సో మరి ఈ పెయిన్స్ రాకుండా ఏం చేయాలంటే మూడు రకాలైనటువంటి గింజల యొక్క పొడుల యొక్క మిశ్రమాన్ని ఎముకల పటిష్టతకు తోడ్పడి నొప్పులు శాశ్వతంగా దూరం అవ్వటానికి తోడ్పడతాయి. మనకి ఈ మూడు రకాల గింజలు అందుబాటులో ఉండేవే. మరి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆ గింజలు ఏంటంటే అవిసె గింజలు, సబ్జా గింజలు, ఇంకా గుమ్మడి గింజలు. ఈ అవిసె గింజలు ఒమేగా త్రీ పోషకాల గని. ఇందులో మనకి కాల్షియం, ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది. ఒమేగా త్రీ శరీరంలోని ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో బాగా పనిచేస్తుంది. అలాగే కాల్షియం ఎముకలను పటిష్టం చేస్తుంది. ఇందులో పుష్కలంగా ఉండే డైటరీ ఫైబర్ అధిక బరువును తగ్గిస్తుంది. ఇంకా నెక్స్ట్ సబ్జా గింజలు. ఇందులో మనకి ప్రోటీన్, ఫైబర్, మెగ్నీషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ఈ కాల్షియం, మెగ్నీషియం అనేది ఎముకలు పటిష్టంగా ఉండేందుకు తోడ్పాటును అందిస్తుంది. ఇందులో కూడా మనకి ఒమేగా త్రీ ఉంటుంది. అలాగే ఈ సబ్జా గింజలు యాంటీ ఆక్సిడెంట్ గా కూడా పనిచేస్తాయి. నెక్స్ట్ గుమ్మడి గింజలు. ఇందులో protein, fibre, omega three, magnesium, zinc పోషకాలు ఉంటాయి. బాగా శక్తినివ్వడంతో పాటు మన శరీరంలో ఇన్ఫ్లమేషన్ ని కూడా తగ్గిస్తుంది. సో మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మూడు గింజల్ని సమపాలనలో తీసుకుని దూరగా వేయించి వేర్వేరుగా మిక్సీ చేసి ఆ తర్వాత వాటన్నిటిని కలిపి ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలి. తర్వాత రోజు ఒక టీ స్పూన్ పొడిని మజ్జిగలో వేసుకొని తాగాలి. లేదంటే మనం రైస్ లో కానీ కలిపి కూడా తీసుకోవచ్చు. మరి ఇలా చేయడం వల్ల ఎలాంటి నొప్పులు కూడా దరిచేరకుండా ఉంటాయి. మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.